నీ హార్ట్ని బ్రోక్ చేసే సిచ్యువేషన్స్ అన్నీ సాతాను నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ చేస్తున్నాడంటే then you have to pray. నువ్వున్న పరిస్థితిలో మోకరించి ప్రార్థించి, దేవా దీని నుంచి నన్ను విడిపించు, I believe you not. నీ నీ చుట్టూ ఉన్న స్థితిగతులను, పరిస్థితులను, సిచ్యువేషన్స్ని చూసి ఇది నా లైఫ్ ఇంతే అని అనుకొని నువ్వు ఉండాలని దేవుడు ఆశించట్లేదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు పాతవన్నీ మర్చిపోయి ముందుకెళ్ళాలి, ముందున్న వాటి కోసం పరిగెత్తు అంటున్నాడు, నడవాలని చెప్పట్లేదు. You have to run. వీటన్నిటిని నువ్వు మర్చిపోవాలి, విడిచిపెట్టాలి, ముందుకు వెళ్ళి నీ లైఫ్ ముందు ఉంది. ఈ విడిచిపెట్టు అన్న మాటని గురించి ఆలోచించినప్పుడు మరి అబ్రహాం గారికి దేవుని స్వరము, దేవుడు దేవుడు మాట్లాడుతూ అంటాడు, నువ్వు నీ తండ్రి ఇంటిని అన్నిటినీ వదిలిపెట్టి నేను చెప్పు దేశంలోనికి నడుపంటాడు, వెళ్ళు అంటున్నాడు. Then I will bless you. You know where our blessing lies? Where God, you know in what మన ఒబీడియన్స్లో మన బ్లెస్సింగ్ ఉంటుందండి. దేవుడు ఏదైనా మాట, ఏదైనా వాగ్దానం, ఏదైనా మాట ఇచ్చి దేవుని వాక్యము ద్వారా, దేవుని సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా ప్రవచించిన ఏ వాక్కు కూడా నిర్ద నిరర్ధకం చేయడు ఆయన. ఆయన మాట ఇచ్చి మరి తప్పడానికి ఆయన ఒక మనిషి కాదు. నిన్ను అబద్ధమాటకు నేను మనిషిని కాదంటున్నాడు. When God say something, then you have to work for it. తప్పక నువ్వు దానికోసం పని చేయాలి. అంతేగాని నీ ముందు ఫెయిల్యూర్స్, నీ వెనకాల ఫెయిల్యూర్స్ని పట్టుకొని నిన్ను కృంగదీసి ఆ సిచ్యువేషన్స్ని వాటిని మరలా మరలా సైతాన్ని నీకు చూపిస్తూ ఉంటే, మరి వినిపిస్తూ ఉంటే, అదే నువ్వు పండుకున్నా లేచినా నువ్వు నువ్వు అటువంటి స్థితిలో ఉన్నావేమో ఈరోజు. God is saying you have to come out of that. ఎట్లా వస్తావు దాని నుంచి బయటికి అంటే నువ్వు దేవునితో సహవాసం చేయాలి. పోయిన వారము దేవునితో సహవాసము మా కలిగి మనము జీవించాలి. అప్పుడు మనం విజయానికి మరి మరి విజయం పొందుకునే వారిగా అవుతాం మనం నేర్చుకున్నాం కదా. మరి ఈరోజు మన వెనుకున్న వాటిని మర్చిపెట్టాలి. Whatever it is, I don't know whatever you're thinking, దేని గురించి నువ్వు బాధపడుతున్నావో, దేని గురించి నువ్వు చింతిస్తున్నావో నాకు తెలియదు, కానీ God is saying forget the past and run. నీకున్న prize, oh great prize, great reward ఉంది. నువ్వు అనుకుంటున్నావు గతించిన సంవత్సరాలు, గతించిన రోజులు నా జీవితం అంతా వృధా అయింది. కానీ దేవుడు అంటున్నాడు, no, your life is not wasted. I have, నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావు, ఎక్కడున్నా కూడా అది దేవునికి తెలుసు. నువ్వు నీ లైఫ్ అంతా ఆయన కంట్రోల్లోనే ఉంది. నువ్వు అనుకోవచ్చు, అయ్యో నేను ఎక్కడికో అసలు ఎటు you know గాలి ఒక థ్రెడ్ లేని ఒక కైట్ లాగా ఎటు పడితే అటు వెళ్ళిపోతున్నా అనుకుంటున్నావు, కానీ లేదు, నీకు కనబడని థ్రెడ్ గాడ్ is holding. ఆయన ఆయన నీ జీవితాన్ని అంతటిని కంట్రోల్ చేస్తున్నాడు.